ఈనాటి ప్రపంచమునందు ఈ అశాంతి నియమం చేసి నిత్య సత్యమైనటువంటి ప్రశాంతి తత్వాన్ని ప్రజలు అందుకోవాలంటే దీనికి ఏ విధమైనటువంటి నవ సమాజము, యువ సమాజము స్థాపింపనక్కరలేదు.
To be free from all this restlessness, to establish this eternal truth, a new order, a new society is not required.
దీనికి కొత్త మతము అక్కరలేదు, కొత్త విధానము అక్కరలేదు.
New religion is not needed. New procedure not necessary.
కానీ ఒక్కటి మాత్రం సత్యము ఆ కావాలి.
But the truth is new, one truth is necessary.
పవిత్రమైనటువంటి మనోగుణములు కలిగినటువంటి యొక్క స్త్రీ పురుషులు అవసరం.
Men and women with sacred minds are very essential.
పవిత్ర మనోహృదయులైనటువంటి స్త్రీ పురుషులు ఉండినప్పుడే ఆ రాజ్యము దివ్యమైనటువంటి రాజ్యంగా, దివ్యమైనటువంటి పరిపాలనంగా జరుగుతుంది.
When there are men and women with sacred hearts, the entire kingdom will be divine and will be and will prosper.
అయితే ఆ రాజ్యమును చిత్తశుద్ధి, శీల సంపత్తి రెండు ఉండినప్పుడే ఈ సద్గుణవంతులైనటువంటి స్త్రీ పురుషులు నిలువగలరు.
In that country, these noble souls, men and women, can thrive where there is purity and character.
ఈ చిత్తశుద్ధి సౌశీల్యము అభివృద్ధి కావాలనన్నా, తేజోవంతము కావాలనన్నా, వికసించవాలనన్నా దీనికి ఆధారము నీతి.
If this purity of the mind and character are to shine, are to be brilliant, the morality is needed.
ఆధ్యాత్మికమే లేకుండా నీతి దీపించదు.
When there is no spirituality, the morality cannot sustain.
కనుక ఆధ్యాత్మికమైనటువంటి పునాది నుండి నీతి అనే గోడలు కడుతూ రావాలి.
Therefore, on the foundation of spirituality, the mansion of morality is built.
నీతి అనే గోడల పైన చిత్తశుద్ధి, శీల సంపత్తి అనే రూపును మనం వేసుకోవాలి.
On this wall of morality, we should lay down the roof of purity.
అదే లైఫ్ యొక్క భద్రత.
That is the procedure of life.
గోడలు కట్టినంత మాత్రమున చాలదు,
It's not enough by raising wall.
పునాదులు త్రవ్వినంత మాత్రమున చాలదు.
It's not enough if you dig foundation.
రూపు వేసినప్పుడే జీవితం పరిపూర్ణమవుతుంది.
When you put the roof, the life is complete.
కనుకనే self confidence a foundation,
And so, self-confidence is the foundation.
self satisfaction a wall,
Self-satisfaction is the wall.
self sacrifice a roof,
Self-sacrifice is the roof.
self realization life.
Self-realization is life.
కనుక ఇట్టి జీవితాన్ని మనము అనుభవించవలనన్నా
To experience such a life,
మొట్టమొదట పునాది భద్రంగా ఉంటుండాలి, ఆధ్యాత్మికం సరిగా ఉండాలి.
we should, we should lay down the foundation strong, the spirituality.
మన భారతదేశం యొక్క గౌరవ కీర్తులన్నీ కూడాను ఆధ్యాత్మికం చేతనే పెరుగుతూ వచ్చింది.
The reputation, the glory of Bharat, they are based on the spirituality.
అనాది కాలం నుండి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఆధ్యాత్మిక సంపత్తిపైననే ఆధారపడి ఉంటుంది.
Since ancient times, the reputation, the glory of Bharat rested on spirituality.
అనేక మంది మహనీయులు, అనేక మంది ఉత్తమ స్త్రీలు, పతివ్రతామ తల్లులు, పవిత్ర హృదయులు, దివ్యభావం కలిగినటువంటి యొక్క పుత్రులు జన్మించటం చేతని భారతదేశమునకు ఈ విధమైనటువంటి సార్థక నామమును అందుకోగలుగుతూ వచ్చింది.
The Bharat earned such a great name because of noble souls, women of chastity and character, the great sons of